ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం వలనే దేశానికి స్వాతంత్రం వచ్చిందని, అదే సమయంలో కాకినాడ ప్రజలకు విద్యను అందించడంలో ఎంఎస్ఎన్ చారిటీస్ వ్యవస్థాపకులు మల్లాడి సత్యలింగం నాయకర్ త్యాగ ఫలమని బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని bangarubABU అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని బీఎస్పీఎస్ ఆధ్వర్యంలో గురువారం కాకినాడ అన్నమ్మఘాటి సెంటర్లో గల మల్లాడి సత్యలింగం నాయకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని మాట్లాడుతూ ఎంతో మంది ఎన్నో త్యాగాల ఫలితమే దేశానికి స్వాతంత్రం వచ్చిందన్న ఆయన, ఒంటరి పోరాటం చేసిన మల్లాడి బ్రిటిష్ వారిని ఎదిరించి కాకినాడలో ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించాలని ఎంఎస్ఎన్ చారిటీస్ నెలకొల్పి తన యావదాస్తిని పేద ప్రజలకు విద్యకు అందించిన ఘనత మల్లాడికి దక్కుతుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీఎస్ నాయకులు సీనియర్ అడ్వకేట్ దోమా దేవరాజు, బీఎస్పీఎస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఓలేటి ధర్మారావు, బీఎస్పీఎస్ పోరాట అధ్యక్షులు పిల్లి భూలోకం, బీఎస్పీఎస్ బీసీ అధ్యక్షులు ఖండవిల్లి రాము, బీఎస్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర కోఆర్డినేటర్ పేరూరి సత్యబాబు, బీఎస్పీఎస్ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ అధ్యక్షులు ఏడిద సత్యనారాయణ అలియాస్ బాషా, బీఎస్పీఎస్ రాష్ట్ర యువజన అధ్యక్షులు కర్రి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజునే మల్లాడి సత్యలింగ నాయక్ గారు విద్యాదాత అయిన స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారంటే బ్రిటిష్ వారిని తరిమికొట్టిన దాంట్లో అదేవిధంగా విద్యాదాతకే పరిమితం చేశారు. ఆ బ్రిటిష్ వారిని తరిమికొట్టిన దాంట్లో మొట్టమొదట సింగిల్ హ్యాండ్గా పనిచేసిన వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. కాకినాడ యావత వ్యవస్థ నుంచి కూడా ఈ రోజుని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలందరూ కూడా కుల మత భేదాలు చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా వర్ణాలన్నీ కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజుని విద్యాదాతగా అంకితం చేసిందే కాకుండా ఈ మల్లాడి సత్యలింగ నాయకర్ గారు సొమ్ములు తింటూ ఆయన ఆస్తులు ఆక్రమిస్తూ ఆయన ఆస్తులు నాశనం చేస్తూ కబ్జాలు చేస్తూ ఆయన ఆస్తుల్ని విచ్చలవిడిగా ట్రస్టుల ప్రకారంగా దెబ్బేసి అనేక ఇబ్బందులు చేశారు. ఆ మహానుభావుడు నిరుపేదలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మత్స్యకారుల పేద అగ్ర అగ్రవర్ణాల పేదలకి కాక అదేవిధంగా ఒక కులానికే కాక అన్ని కులాలకి అన్ని మతాలకి సన్నిహితంగా చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఆ మహానుభావుడు. ఆ మహానుభావుడు ఈ రోజుని జాతీయ పురస్కారం ప్రకారం ఈ స్వతంత్ర దినోత్సవం ప్రకారం ఆయన గుర్తించకపోవటం ఈ ఒక భారతదేశానికే కాదు ఆంధ్ర రాష్ట్రానికి కూడా సిగ్గు చేయడానికి కూడా తెలియజేస్తున్నాం. ఆ విజేత ఈయన ఈ రోజుని నిజమైన జాతి నాయకుల్లో ముఖ్యమైన నాయకులు అనుకుంటే మా మల్లాడి సత్యలింగ నాయకులు గారు. ఈ రోజున రాగద్వేషాలు కానీ ఏమీ లేకుండా సర్వము సర్వ మతాలని సర్వ కులాలని అన్ని కూడా ఒకలాగా చూసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయక్ గారు.
విద్యాదాతే కాకుండా నిరుపేదలకి అన్నదానం ఉండాలని, వసతి గృహాలు ఉండాలని, హాస్టళ్ళు ఉండాలని, అనేక దేవాలయాలు ఉండాలని, రోడ్డు నిర్మాణాలు, భవన నిర్మాణాలకు కూడా ఆయన చోటిచ్చిన ఉన్నాయి. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఆయన భూములు కూడా చాలామంది ఇల్లు స్థలాలు కట్టుకుని కాలనీలు ఉన్నాయంటే ఆ గవర్నమెంట్ ల్యాండ్లు కూడా ఒక మల్లాడి సత్యలింగ నాయకర్ గారు రికార్డ్ మరి ప్రకారం ఆయన ఆస్తులను కూడా అతి తొందరలో బయటకు తీస్తామని, ఎవరైతే కబ్జా చేస్తారో ఆ కబ్జా చేసిన భూములపైకి వెళ్ళి వాళ్ళని కోర్టు న్యాయస్థానం ఎదుర్కొంటానే పెడతామని, న్యాయ వ్యవస్థని పాదాల ముందు పెట్టి ఆ మహానుభావుడు భూముల్ని ముందుకు తీసుకొస్తామని, చేసిన తప్పులు ఎవరైతే చేశారో ఆ భూముల్లో ఎవరైతే కబ్జా చేశారో, గురయ్యారో, తప్పులు లీజులు చేసుకున్నారో వీళ్ళందరినీ కూడా సంకెళ్ళు వేసి న్యాయస్థానం ముందు తీసుకెళ్లి నిలబెట్టి మేము ఈ చట్టపరంగా తీసుకెళ్తామని, చట్టాన్ని గౌరవిస్తూ చట్టాన్ని అనుసరిస్తూ వీళ్ళందరూ దోషులందరినీ శిక్షించిన దాకా, ఆ భూములన్నీ కూడా నిరుపేదలందరికీ కూడా ఇచ్చిన దాకా, ఆ ట్రస్ట్కి అప్పచెప్పిన దాకా కూడా వదలమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ bangarubABU బిఎస్పీ.